Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పదేళ్లలో 4 పార్టీలు, ఇప్పుడు ఐదవ పార్టీ. ఆ గొప్ప నాయకుడు ఎవరో తెలుసా? ఏపీ రాజకీయాలలో అదృష్టవంతులైన నేతలు చాలామంది ఉన్నారు. అటువంటి వారిలో avanthi srinivasarao ఒకరు. ganta srinivasa rao శిష్యుడిగా పేరు పొందిన ఈయన ఆయనను అనుసరించారు. అధికార పార్టీకి దగ్గరగా ఇట్టే చేరువవుతూ వచ్చారు. ఈ ఎన్నికలలో ycp ఓడిపోయేసరికి ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. త్వరలో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరతారని ప్రచారం నడుస్తోంది. అందుకు తగ్గట్టుగానే పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అవంతి విద్యా సంస్థల అధినేతగా ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన సుపరిచితం. ప్రజారాజ్యం పార్టీతో పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చిన ఈయన ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా వ్యవహరించారు. తనకు వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకున్నారు. 2009 నుంచి 2024 వరకు ప్రజాప్రతినిధిగా కొనసాగారు. ఇప్పుడు చేతిలో పదవి లేకపోయేసరికి అధికార పార్టీని వెతుక్కుంటూ వెళుతున్నారు. 2009లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేశారు. ఆ ఎన్నికలలో 18 సీట్లకు పరిమితమైంది పీఆర్పీ. అయితే విశాఖ జిల్లా నుంచి 4 స్థానాలలో విజయం సాధించింది ప్రజారాజ్యం. ఆ పార్టీ తరఫున భీమిలి నుంచి పోటీ చేసిన avanthi srinivasarao గెలిచారు. మారిన రాజకీయ పరిణామాల క్రమంలో కాంగ్రెస్ పార్టీలో పీఆర్పీని విలీనం చేశారు చిరంజీవి. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు అవంతి. 2014లో తెలుగుదేశం పార్టీలోకి వెళ్లారు. అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే ఎమ్మెల్యేగా గెలిచారు, ఎంపీ అయ్యారు. కానీ మంత్రి అవ్వాలన్న ఆలోచనతో ఎంపీగా ఉంటూనే ycp కి టచ్లోకి వెళ్లారు అవంతి. 2019 ఎన్నికలలో ycp తరఫున భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు avanthi srinivasarao. Jagan కేబినెట్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 2.5 సంవత్సరాల పాటు మంత్రిగా కొనసాగారు. ఈ ఎన్నికలలో ycp తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు tdp లోకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. 10 సంవత్సరాల కాలంలో 4 పార్టీలను మార్చారు avanthi srinivasarao. తొలుత ప్రజారాజ్యం, తర్వాత కాంగ్రెస్, మళ్లీ tdp, అక్కడ నుంచి ycp. ఇలా పార్టీల మీద పార్టీలు మార్చిన ఆయన ఇప్పుడు అధికారానికి దూరం కావడంతో tdp వైపు వచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. అవంతి శ్రీనివాసరావుకు భీమిలి నియోజకవర్గంలో విద్యా సంస్థలున్నాయి. ఆయన అధికార పార్టీలో చేరడానికి అదో కారణంగా తెలుస్తోంది. తొలుత ganta srinivasa rao ఆయన రాకను వ్యతిరేకిస్తున్నట్లు ప్రచారం నడిచింది. కానీ ఇప్పుడు ganta srinivasa rao కేవలం ఎమ్మెల్యే మాత్రమే. అందుకే tdp లో ఉన్న పాత పరిచయాలను వినియోగించుకుని avanthi srinivasarao సైకిల్ ఎక్కుతారని ప్రచారం నడుస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.